Nellore జిల్లా ఉదయగిరి స్థానిక వేణు నర్సింగ్ హోంలో జిల్లా సాధన కమిటీ అధ్యక్షులు డాక్టర్ కె వేణుగోపాల్ స్టార్ 9 తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడిన మెట్ట ప్రాంతంగా నిలిచిపోయిన ఉదయగిరిని జిల్లా చేయాలని డిమాండ్ చేశారు. గత 5 సంవత్సరాలుగా ఉదయగిరి జిల్లా చేయాలని ఒక కమిటీగా ఏర్పడి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడినప్పటి నుంచి ఎన్నో ఉద్యమాలు చేశామని, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా కలిసి ఉదయగిరిని జిల్లా చేయాలని కోరామని సూచించారు. స్వాతంత్ర్యం రాకముందు శ్రీకృష్ణ దేవరాయలు, గజపతులు, మహారాజులు అప్పట్లో ఉదయగిరిని కేంద్రంగా ఏర్పరచుకుని పరిపాలన సాగించారని, అనంతరం నవాబులు, బ్రిటిష్ వారు కూడా ఉదయగిరిని కేంద్రంగా పరిగణించుకున్నారని, అంతటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఉదయగిరి స్వాతంత్ర్యం అనంతరం నిరాదరణకు గురైందని వివరించారు. వెనుకబాటుకు గురై పాలకుల నిర్లక్ష్యానికి కేంద్రంగా నిలిచిందని అన్నారు.
నా పేరు డాక్టర్ కె వేణుగోపాల్, ఉదయగిరి జిల్లా సాధన కమిటీ అధ్యక్షుడిని. నమస్కారం. ఈ స్టార్ 9 టీవీ ద్వారా ఈరోజు ఇటు ఉదయగిరి ప్రాంత ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకుంటున్నాను. మిత్రులారా, గత 5 సంవత్సరాలుగా ఉదయగిరిని జిల్లా చేయాలని పోరాటాలు చేస్తున్నాము. ఒక కమిటీ ఏర్పడి ఒక 10 మంది మిత్రులు, జన విజ్ఞాన వేదిక కానివ్వండి, టీచర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, అందరం కలిసి ఒక కమిటీ ఏర్పడి ఉదయగిరిని జిల్లా చేయాలని మేము పోరాటాలు చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఉదయగిరి జిల్లా చేయాలంటే అర్హత ఏమిటి, ఈ జిల్లా అవుద్దా కాదా అనేది చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఈ జిల్లా కావడం అనేది మన ప్రజాస్వామ్యంలో ప్రజలు అడిగింది ఇవ్వటం ప్రభుత్వం బాధ్యత. అది ఎలాగా అంటే, అమ్మైనా అడగంది బువ్వ పెట్టదన్నట్లు ప్రజల నుంచి మనకి ఇది కావాలా అని డిమాండ్ వచ్చినప్పుడు ప్రభుత్వం గుర్తించి అది శాస్త్రీయంగా ఉందా లేదా, సహేతంగా ఉందా లేదా, న్యాయమేనా ధర్మమేనా అని ప్రభుత్వం ఆలోచించి అది చేయడం వాళ్ళ బాధ్యత. కానీ ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకుని పోవాలి అనేది మన ముందున్న సమస్య. అది చాలామంది అనుకుంటున్నారు, ఇది రాజకీయ నాయకులు అనుకుంటే అవుద్ది కదా జిల్లా, మనం అడిగేది ఏంది అని. అది చాలా తప్పు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు అడిగితేనే జిల్లాలు అవుతాయి. దానికి ఉదాహరణ మన తెలంగాణలో 33 జిల్లాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడినాయి. కొన్ని జిల్లాలు ఉద్యమాల ద్వారానే వచ్చినాయి. అది నారాయణపేట కావచ్చు, ములుగు కావచ్చు, చాలా చిన్న జిల్లాలు అవి.
ఆ చిన్న జిల్లాలు ఒక ఉద్దేశం ఏంటంటే అందరికీ అందుబాటులో పాలన ఉంటే సౌకర్యాలు ఎక్కువగా ఉంటాయి, అభివృద్ధి వేగవంతంగా అవుతుంది అనేది దాని యొక్క ఉద్దేశం. అలాగే మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే ఈ మధ్యకాలంలో లడక్ అనే రాష్ట్రం, జమ్మూ కాశ్మీర్లో 2019 ముందు అంతర్భాగంలో ఉన్న లడక్ అనే రాష్ట్రము అనే ప్రాంతము, ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఒక రాష్ట్రంగా విడదీసి దాన్ని అభివృద్ధి తొందరగా చేయాలని వెనకబడిన ప్రాంతం అని చెప్పి అక్కడ 2 జిల్లాలతోనే ఒక రాష్ట్రం ఇచ్చింది. కేంద్ర పాలిత ప్రాంతంగా ఏర్పాటు చేసి 2 జిల్లాలతో అతి తక్కువ జనాభా కలిగిన జిల్లాలుగా ఒక కార్గిల్, లేహా అనే జిల్లాలు అయ్యి ఆ 2 జిల్లాలతో నడుస్తున్న ఆ రాష్ట్రము ఈ మధ్య మళ్ళీ 5 జిల్లాలు కూడా చేశారు. సో ప్రస్తుతం నిన్న ఈరోజు పేపర్లు చదివాను నేను, 5 జిల్లాలతో, అంతకుముందు 2 జిల్లాలతో 7 జిల్లాలతో అది రాష్ట్రం ఉంది. సో అంత తక్కువ ఉన్న జనాభాని ఎలా వాళ్ళు చేశారు? దానికి ఒక అర్థం అయితే ఉంది. అభివృద్ధి వేగవంతంగా అవుతుందని కాబట్టే దాన్ని జిల్లాలు చేశారు. సో భారతదేశంలో ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా కానీ వర్తించింది మనకు కూడా వర్తిస్తుంది అనేదే మా కమిటీ యొక్క అభిప్రాయం. ఆ విధంగానే మనకెందుకు కాదు అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. మనకి ఏంది, ఏం తక్కువ? Nellore ఉమ్మడి nellore జిల్లాలో మన జనాభా సంఖ్య ఇంతకుముందు 30 లక్షల పైచులకు జనాభా సంఖ్య ఉంటే, nellore పోవాలంటే ఇంతకుముందు ఒక 30 సంవత్సరాల క్రితం మన nellore పోవాలంటే గబగబా మనం పనులు చేసుకుని వచ్చేది. ఇప్పుడు పోతే ట్రాఫిక్ జాములు, ఎక్కడ పెట్టిన వెహికల్స్, రోడ్లు ఎంత విస్తరణ చేసినా కానీ ట్రాఫిక్ జాములు, అంత అభివృద్ధి అక్కడ ఎంత చేయాలనుకున్నా కానీ, ఎంత డబ్బులు బడ్జెట్ కేటాయించినా కానీ అంత తొందరగా అభివృద్ధి కావు అక్కడ. ఎప్పుడైతే జిల్లా విడదీసి ఆ జిల్లాని మనం బడ్జెట్ కేటాయించి అభివృద్ధి చేస్తారో అప్పుడే అభివృద్ధి వేగవంతం అవుతుంది. కానీ అది సాధ్యం కాదు. అది మనం ప్రజలు అడిగినా, ఒక నాయకులు అనుకున్నా అసెంబ్లీలో అది ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతే సాధ్యం అవుద్ది. కానీ అది ఒకరో ఇద్దరో పోరాడితే వచ్చేది కాదు ఇది. సో కాబట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఇక్కడ nellore, ఉమ్మడి nellore జిల్లాలో మనం ఎంతకాలం నుంచి ఉంటున్నాము? గత ఎన్నో మన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానివ్వండి, బ్రిటిష్ కాలంలో కానివ్వండి, ఉమ్మడిగానే ఉంది మనం. ఒకప్పుడైతే బ్రిటిష్ కాలంలో ఇక్కడనే కేంద్రంగా ఉదయగిరి నవాబుల కాలంలో కేంద్రంగా ఉండి పాలించారు వాళ్ళు. సో అటువంటి అప్పుడు ఇప్పుడు ఎంతో వైభవంగా ఉన్న ఉదయగిరిని ఇప్పుడు ఎందుకు వెనకబడింది అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ చరిత్ర ఉంది కాబట్టి మనం అడిగే హక్కు వచ్చింది. ఇప్పుడు మనకి ఆ చరిత్ర అనేది ఉంది కాబట్టి ఏదంటే అది రాజకీయ నాయకులు మేము పోయి అడిగితే కొంతమంది అంటా ఉంటారు, అడిగిన వాళ్ళందరికీ జిల్లాలు ఎలా ఇస్తాము అని. అట్లా కాదు, అది అడిగితే అడగవచ్చు. రాష్ట్రంలో ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అడిగిన ఏకైక ప్రాంతం అంటే ఉందంటే ఉదయగిరి. అది ఉదయగిరిలోనే ప్రజలు అడుగుతున్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా మాకు జిల్లా కావాలని అడగలేదు. ఒకవేళ వాళ్ళ భయాలు ఏమన్నా ఉదయగిరి అడిగిన వాళ్ళకి మనం ఇస్తే మిగతా మా యొక్క మొర ఆలకించి రాష్ట్రం ఇస్తేనే, జిల్లా ఇస్తేనే ఈ ప్రాంతం బాగుపడుద్ది అని మీరు గ్రహించండి. ఒక కమిటీని వేయండి. ఎందుకు ఇక్కడ ఉద్యమాలు జరుగుతుంటాయని ఒక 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 నాయకులైనా కానీ గ్రహించి ప్రభుత్వ దృష్టి తీసుకుని పోతే మన యొక్క మూమెంట్ ముందు తీసుకోపోవచ్చు అనేది నా ఉద్దేశము. అదొకటి. ఉమ్మడి nellore జిల్లాలో మనం కానీ గ్రహిస్తే పెన్ అవతల ఎంతో అభివృద్ధి చెందిన వాళ్ళు ఉంది అక్కడ ఆ ప్రాంతంలో. అక్కడ రేట్లు కూడా మనం ఒక ఎకరా ఎంతో చూడండి, మన ఇక్కడ పెన్న యువతల మన ఉదయగిరి మెట్ట ప్రాంతంలో ఎంతో చూడండి, చాలా తేడా ఉంది. అంత తేడా లాంగ్వేజ్ కూడా మీరు తెలంగాణలో వాళ్ళు యాజిటేషన్ చేసేటప్పుడు రాష్ట్రం విడిపోవాల్సిన అవసరం లేకపోయినా కానీ వాళ్ళు రెండు రెండు మూడు విషయాలు వాళ్ళు వాడారు. మా భాష వేరు, యాస వేరు, మా కల్చర్ వేరు, మమ్మల్ని విడదీయండి, అంతకుమించి వాళ్ళు ఏం చెప్పాల. అట్లే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో వాళ్ళ నామ్స్ ప్రకారం మన విడిపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 7 జిల్లాలుగా ఇంతకుముందు గుర్తించబడ్డాయి. ఆ 7 జిల్లాలతోటి మొన్న నిర్మలా సీతారామన్ గారు మినిస్టరు బడ్జెట్ రిలీజ్ చేసేటప్పుడు ఇంకొకటి కూడా వెనకబడిపోయి ఉంది ప్రకాశం జిల్లా అని అది గుర్తించి 8 జిల్లాలకి సపరేట్ బడ్జెట్ కేటాయించింది. ఈ ఉన్న ఉమ్మడి 13 జిల్లాలలో 8 జిల్లాలు మన లేటెస్ట్ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం. సో 8 ఉన్న 13లో 8 జిల్లాలు వెనకబడిన జిల్లాలుగా గుర్తించి మన nellore జిల్లా వాళ్ళ దృష్టిలో, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో ఉన్న జిల్లా అన్నమాట. ఎంత దౌర్భాగ్యం చూడండి, మన ఉదయగిరి nellore లో ఉండడమే మనం చేసుకున్న కర్మ అది. nellore నుంచి మన ఉదయగిరి కానీ సపరేట్ జిల్లా కానీ విడదీసి జిల్లా కానీ చేస్తే వాళ్ళ లిస్టులో ఆ 8 జిల్లా లిస్టులో మన ఉదయగిరి జిల్లా కూడా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం సపరేట్ బడ్జెట్ కేటాయిస్తుంది మనకి. సపరేట్ బడ్జెట్ కేటాయించిన దానివల్ల అత్యంత వేగవంతం అవుతాయి ఆ జిల్లాలు. సో వాళ్ళ ఉద్దేశం అది. సో ఇంకొకటి కూడా ఇక్కడ మనం పోల్చుకోవాలా, Nellore జిల్లా వాళ్ళ దృష్టిలో ఉన్న జిల్లా. ఇక్కడ వాళ్ళు లిస్టులో 8 జిల్లాలు వెనకబడి జిల్లాలు. వెనకబడి జిల్లాల్లో అన్నింటిలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి, రైల్వే స్టేషన్లు ఉన్నాయి, ఇతరితర స్టార్ హోటల్స్ కానీ, కంపెనీలు కానీ, ఇండస్ట్రీస్ కానీ అన్నీ అక్కడనే ఉన్నాయి. ఏమేంటి అంటే అనంతపూరు, చిత్తూరు, కర్నూలు, శ్రీకాకుళం, ప్రకాశం, విశాఖపట్నం కూడా అంట. ఈ వెనకబడి వాళ్ళ లిస్టులో వెనకబడి జిల్లాలు ఇవి. వీటిని బట్టి చూస్తే మనం నిజంగా పాపం చేసుకున్నాం Nellore జిల్లాలో ఉండడమే కదా. అందుకని ఇది కూడా ఒక హక్కుగా ఫీల్ అయ్యి మనం ఖచ్చితంగా ఇది గుర్తించి మనం ప్రజలు కానీ నాయకులు కానీ సపరేటు జిల్లా ఇచ్చి అత్యంత వేగంగా అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో జిల్లా అడుగుతున్నాం మనం. దీని ద్వారా ఇది గ్రహించి ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకి జిల్లా ఇచ్చి ఈ వెనకబడి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.